ఇక అసలు ముచ్చట దగ్గర పోదాం. స్పీకర్ ఎదుట విచారణకు 4గురు ఎమ్మెల్యేలు హాజరైన prakash goud, kale yadaiah, Gudem Mahipal Reddy, Bandla Krishnamohan Reddy. Prakash Goud Rajendra Nagar MLA, Kale Yadaiah Chevella MLA, Gudem Mahipal Reddy Patancheru MLA, Bandla Krishnamohan Reddy Gadwal MLA.
Chevella, Gadwal, Gadwal, Gadwal
10 సంవత్సరాలు వీళ్ళే ఉన్నారా ఆడ. 10 సంవత్సరాలు అప్పనంగా దోసుకున్న సంపదను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పైన ఎంక్వైరీలు జరగద్దని కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు వీళ్ళంతా.
మళ్ళీ గంతే, వాళ్ళకేం ప్రేమ సిద్ధాంతాలు ఏం లేవు వాళ్ళకు.
ఒక్కొక్కడు ఏమన్నా దోసిల్లా వీళ్ళంతా. ఇద్దరు రెడ్లు, ఒక బీసీ, ఒక ఎస్సీ.
బీఎస్సీ.
మంచిగానే ఉన్నది. సామాజిక సమీకరణాలు కూడా మంచిగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నది. మీకు సర్వనాశనం పట్టించింది వందల ఎకరాలు. వీళ్ళపైన ఏదో ఎంక్వైరీలు, వాళ్ళపైన ఎందుకో ఎంక్వైరీలు వేస్తలేరు.
విచారించిన speaker gaddam prasad ఒక్కో ఎమ్మెల్యేకు గంట సమయం. పిటిషన్దారుల న్యాయవాదులను క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన ఆ ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలలో నలుగురు సోమవారం స్పీకర్ ఎదుట విచారణకు హాజరయ్యారు. స్పీకర్ ఛాంబర్లో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎమ్మెల్యేలు prakash goud, kale yadaiah, Gudem Mahipal Reddy, Bandla Krishnamohan రెడ్డిని స్పీకర్ విచారించారు. ఇక ఒక్కో ఎమ్మెల్యేకు గంట సమయం ఇచ్చారంటే ఏం చెప్తారు వాళ్ళు గంట సమయం ఇచ్చినా?
మరి ఆ పాపం ఇక ఇప్పుడు నేను అసలు కాంగ్రెస్లోనే జాయిన్ కాలే అంటారు 4గురు ఎమ్మెల్యేలు ప్రజెంట్. ఈరోజు 4గురు, నిన్న
జాతీయ కండువాలు అంటారు ఏమన్నా అంటే.
సిగ్గుండాలి కదా మీకు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నువ్వు ఆ రేవంత్ రెడ్డితో కప్పకుండా లేవా ఫోటోలు, విజువల్స్? kale yadaiah Chevella ఎమ్మెల్యే kale yadaiah కాంగ్రెస్ కండువాలు వేసుకోలే, కార్యకర్తలకే కాంగ్రెస్ కండువాలు వేసి మా పార్టీలకు రా, మా పార్టీలకు రా అంటే మరి నువ్వే పార్టీలో ఉన్నావా అంటే అదే పార్టీలో.
ఈ గూడెం మహిపాల్ రెడ్డి కూడా జాయిన్ అయినప్పుడు అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పెద్ద రొచ్చ చేసారు,
ఈ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్కి వచ్చి సర్వనాశనం పట్టించిండు పటాన్చెరు నియోజకవర్గాన్ని.
వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు అక్కడున్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్.
కాటా శ్రీనివాస్ గౌడు 10 సంవత్సరాలు కాంగ్రెస్ జెండా మోసి కార్యకర్తలను కాపాడుకుంటే నువ్వు వచ్చి ఏం బిక్కినట్టే? ఈ మన పాలకులకు సోయి లేదా? వాడు బీసీ, కాటా శ్రీనివాస్ గౌడ్ బీసీ బిడ్డ, గౌడ బిడ్డ కాబట్టి ఆయన పైన రెడ్డిని పెడుతున్నారా మీరు?
కానీ నీలం మధు కూడా ఎంత కొట్లాడిండ పాప మన
నీలం మధు అటు ఎంపీకి నిజంగా చెప్తున్నా కదా, నీలం మధును కాటా శ్రీనివాస్ గౌడు వీళ్ళిద్దరు కాంప్రమైజ్ అయితే ఈయన ముడ్డి వలిగేది. వాళ్ళిద్దరు ఇట్లా కాంప్రమైజ్ అయ్యి ఎమ్మెల్యేకు కాట శ్రీనివాస్ గౌడ్ పోటీ చేస్తే నీలం మధు పోటీ చేసినా కూడా బంపర్ మెజార్టీతో గెలిచినోళ్ళు.
గెలిచేది పాప మన ఇద్దరు కలిసి ఉంటే.
ఒకరు ఎమ్మెల్యే అయ్యేటోడు, ఒకరు ఎంపీ అయ్యేటోళ్ళు. ఇక మన దగ్గర బీసీల దగ్గర ఉన్న చిత్తశుద్ధికి ఇది రాజకీయ అవగాహన ఉన్నది, ముందు చూపు.
వాడేమో ఇక్కడ ఎమ్మెల్యే అయి కూర్చుండే. అంటే నీలం మధు ఊరుకున్నా కూడా కాడి శ్రీనివాస్ గౌడ్ గెలుసు ఆయన, ఎందుకంటే పార్టీలో 10 సంవత్సరాలు ఉన్నాడు కాబట్టి.
ఉన్నాడు కాబట్టి.
నీలం మధుకు ఎంపీగా టికెట్ ఇచ్చినా కూడా ఎంపీగా మంచిగా అందరు కలిసి పోటీ చేస్తే గెలిచేటోళ్ళు.
పాపం ఇటు బీఎస్పీ నుంచి పోటీ అయ్యాక అటు ఓటు విచ్ఛిన్నమై చిల్లిపోయి ఇటు మధ్యలో అయినా గెలిచే.